పిల్లలు, మనం రోజు తీసుకునే ఫుడ్ ఇంట్లో తయారు చేసుకుంటాం, అవునా? మరి మొక్కలు తమ ఫుడ్ని ఎలా తయారు చేసుకుంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం, సరేనా? ఈ వరల్డ్లో హ్యూమన్ బీయింగ్స్, యానిమల్స్ ఇంకా అన్ని లివింగ్ బీయింగ్స్ ఏదో ఒక ఫుడ్ని తీసుకుంటాయి. మనం తీసుకునే ఆహారం మనకి ఎనర్జీ ఇస్తుంది. ఫుడ్ తీసుకోవడం వల్ల హెల్దీగా, ఎనర్జెటిక్గా ఉంటాం. మరి ఫుడ్ తినకుండా ఎవ్వరూ బతకలేరు కదూ, అవునా? ఆహారం కోసం మనుషులు, జంతువులు మొక్కల మీద ఆధారపడతాయి. పళ్ళు, కూరలు, ఆకుకూరలు ఇలాంటివి నేరుగా మొక్కల నుంచి వస్తాయి. వీటిని హెర్బివోరస్ యానిమల్స్ అంటే ప్లాంట్ ఈటింగ్ యానిమల్స్ కూడా తింటాయి. మనం తినే ఫుడ్ కొన్ని జంతువుల నుంచి కూడా దొరుకుతుంది. మీట్, మాంసం, ఎగ్స్, గుడ్లు వీటిని మనుషులు ఇంకా కొన్ని రకాల యానిమల్స్ కూడా తింటాయి. మనం ఇంకా కొన్ని జంతువులు ఆహారం కోసం డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ చెట్లపైన ఇంకా చెట్లని తినే జంతువులపైన ఆధారపడతాం. ఈ పిక్చర్లో చూసినట్టు మేక గడ్డిని తింటుంది, మేకని పులి తింటుంది. మొక్కలు లేకపోతే మేక బతకలేదు, మేక లేకపోతే పులి బతకలేదు. కాబట్టి ఈ ప్రపంచంలోని ప్రాణులన్నీ మొక్కల మీద ఆధారపడతాయి. అందువల్ల చెట్లని లేదా మొక్కలని ఫుడ్ ప్రొడ్యూసర్స్ అని కూడా అంటారు. ప్రతి ప్రాణికి ఆహారం ఎలాగైతే అవసరమో అలాగే మొక్కలకి కూడా శక్తి కావాలి కాబట్టి, అలాగే అవి పెరగడానికి, కొత్త పువ్వులు పూయటానికి, పళ్ళు కాయటానికి, విత్తనాల కోసం, కొత్త కొమ్మలు ఆకులు పెరగడానికి, విరిగిన పార్ట్స్ రిపేర్ చేయడానికి కూడా అవసరం. అవునా? నిజమే కదా? పిల్లలు, మీకు అర్థమైందా మొక్కలకు ఆహారం ఎలా వస్తుందో? మొక్కలు కదల్లేవు, వాటి దగ్గర వంట సామాను కూడా ఉండదు. మరి అవి ఎలా తమ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి? గెస్ గెస్. మొక్కలు వాటి ఆహారాన్ని అవే తయారు చేసుకుంటాయి. వాటి కొమ్మలు, ఆకులు వాటికి ఆహారం తయారు చేసుకోవడంలో సహాయపడతాయి. సరే పిల్లలు, ఇంట్లో అమ్మ వంట ఎలా చేస్తుంది? అన్నం వండటం, దానికి గ్యాస్ స్టవ్ కావాలి, నిజమే కదా? అలాగే మొక్కలకి ఆహారం తయారు చేసేందుకు ఎండ అవసరం. అది వాటికి సూర్యుడి నుంచి వస్తుంది.
అన్నం వండడానికి వాటర్ అవసరం. అలాగే మొక్కలకు ఫుడ్ ప్రిపరేషన్కి నీళ్లు, సన్ రేస్, మినరల్స్, ఇంకా గాలిలో ఉన్న కార్బన్ డయాక్సైడ్ కూడా అవసరమవుతుంది. మొక్కలు నీటిని ఎలా పీల్చుకుంటాయి? చెట్లు లేక మొక్కల వేళ్లు పోసిన నీటిని పీల్చుకుని మట్టిలోని మినరల్స్ని కలుపుకొని చెట్ల స్టెమ్లోకి పంపిస్తాయి. స్టెమ్స్ ఆకుల్లోకి పంపిస్తుంది. నీళ్లు ఆకుల్లోకి ఎలా చేరుతాయి అని తెలుసుకుందామా? ఎప్పుడైనా మీరు ఆకుల మీద గీతల్ని చూసారా? అవే నీటిని ఆకులకి సప్లై చేస్తాయి. లావుగా ఉన్న గీతలని మెయిన్ వీన్స్ అండ్ సన్న గీతల్ని సబ్ వీన్స్ అని అంటారు. ఇంకా ఆకులు ఆకుపచ్చగా ఎందుకున్నాయి? ఇంకో రంగు బ్లూ are పింకులో లేవెందుకు? ఎందుకంటే వాటిపైన ఆకుపచ్చ పొర పిగ్మెంట్ ఉంటుంది. దాన్ని క్లోరోఫిల్ అని కూడా అంటారు. దానివల్ల ఆకుల రంగు ఆకుపచ్చగా గ్రీన్గా ఉంటుంది. కార్బన్ డయాక్సైడ్ని మొక్కలు ఎలా తీసుకుంటాయి? ఆకుల్లో చిన్న చిన్న రంధ్రాలు అంటే హోల్స్ వాటి పై పొరలో ఉంటాయి. వాటిని స్టొమేటా అంటారు. గాలి వాటిలోంచి వెళుతుంది, మళ్ళీ బయటకొచ్చేస్తుంది. ఇప్పుడు మనం వాటి గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మొక్కల వేళ్లు నీటిని పీల్చుకుని మట్టిలో ఉన్న మినరల్స్తో కలుపుకొని చెట్టు కొమ్మల నుంచి ఆకుల చివరిదాకా పంపిస్తాయి. సన్నవి, మందంగా ఉన్న నాడులు అంటే ట్యూబ్స్ ఆకంతా నీటిని పంపిస్తాయి. సూర్యశక్తిని క్లోరోఫిల్ ద్వారా చెట్టు తీసుకుంటుంది. కార్బన్ డయాక్సైడ్ గాలి నుంచి ఆకుల రంధ్రాల ద్వారా చెట్టులోకి వ్యాపిస్తుంది. సూర్యరశ్మిని తీసుకుని నీటిని మరియు కార్బన్ డయాక్సైడ్లో కలుపుకొని మొక్క ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. తరువాత రంధ్రాల ద్వారా ఒక గ్యాస్ అంటే ఆక్సిజన్ని బయటికి పంపిస్తుంది. చివరిగా మొక్క మొత్తం ఆహారం స్ప్రెడ్ అవుతుంది. మొక్కలు వివిధ రకాల టెక్నిక్స్తో ఆకుల ద్వారా వాటికి కావలసిన ఫుడ్ని తయారు చేసుకుంటాయి. ఆకులు మొక్కలకు కిచెన్లా అవుతుంది. అందువల్లే వాటిని ప్లాంట్స్ ఫుడ్ ఫ్యాక్టరీ అంటారు. ఇంకా క్లోరోఫిల్ని మొక్కల వంటవాడు అంటారు. చెట్లు ఎటువంటి ఆహారాన్ని తయారు చేసుకుంటాయి?
Fried rice or chicken biryani? <laughs> కాదు కదా. చెట్ల ఆహారాన్ని గ్లూకోజ్ అని కూడా అంటారు. సూర్యశక్తిని తీసుకుని నీళ్లు, కార్బన్ డయాక్సైడ్ సహాయంతో ఇవి ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. దానిని గ్లూకోజ్ అని అంటారు. ఇంకా మనకది ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ని ఇస్తుంది. గ్లూకోజ్ షుగర్ చక్కెరలాగా ఉంటుంది. మనం చూశాంగా, ప్లాంట్స్ వాటి ఆహారం గ్లూకోజ్ని sun rays, water, carbon dioxide సహాయంతో తయారు చేసుకుంటాయని. ఈ మొత్తం విధానాన్ని ఫోటోసింథసిస్ అని అంటారు. ఫోటో అంటే లైట్, సింథసిస్ అంటే మొత్తం ఒకటిగా చేయటం. ఈ మొత్తం ప్రాసెస్ వల్ల, వివిధ విధానాల వల్ల మొక్కలు గ్లూకోజ్ని తయారు చేస్తాయి. అంటే chlorophyll, sunlight, carbon dioxide and water సహాయంతో అన్నమాట. మొక్కలు పెరగడానికి వాటికి ఆహారం అవసరం. మొక్క కొంత ఆహారాన్ని తన గ్రోత్ కోసం ఉపయోగించుకుంటుంది. మరి మిగిలిన ఫుడ్ అంతా ఏమవుతుంది? దానిని ఎక్కడ దాచుకుంటుంది? మిగిలిన ఆహారం స్టార్చ్గా మారి మొక్క తన వివిధ పార్ట్సుల్లో దాచుకుంటుంది. ఇంకా కొన్ని రకాల మొక్కల్లో ఈ ఎక్స్ట్రా ఫుడ్ వాటి ఫ్రూట్స్లో దాగుంటాయి. Example mango. ఇంకా క్యారెట్ లాంటి మొక్కలు వాటి రూట్స్లోనూ, పొటాటో లాంటివి వాటి స్టెమ్స్ లోపల దాచుకుంటాయి. కొన్ని మొక్కలు సీడ్స్లోనూ లీవ్స్లోనూ ఈ ఎక్స్ట్రా ఫుడ్ని దాచుకుంటాయి. కూరలు, పళ్ళు, ఆకుకూరలు, గింజలు, ధాన్యాల రూపంగా మనుషులు, పక్షులు, జంతువులు వీటన్నింటినీ తింటాయి. మొక్కలు, మనుషులు ఒకరిపై ఒకరు ఆధారపడతారు. అలాగే గాలి మీద కూడా. మొక్కలు కార్బన్ డయాక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. మనుషులు ఆక్సిజన్ని తీసుకుని కార్బన్ డయాక్సైడ్ని రిలీజ్ చేస్తారు. ఆ దేవుడిది ఎంత మంచి ఐడియానో కదూ! అందువల్లే మనమందరం కలిసున్నాం కదా పిల్లలు. ఫోటోసింథసిస్లో క్లోరోఫిల్ది ఇంపార్టెంట్ రోల్. క్లోరోఫిల్ సూర్యశక్తిని అబ్జార్బ్ చేసుకోగలదు. క్లోరోఫిల్ లేని మొక్కలకి ఆహారం ఎలా తయారవుతుందో తెలుసా? అలాగే పచ్చ అంటే గ్రీన్ కలర్ లేని మొక్కల్లో కూడా. ఫంగి ఆహారం తయారు చేసుకోదు. అందువల్ల చనిపోయిన, కుళ్ళిపోయిన మొక్కలు, జంతువుల మీద తన ఆహారం కోసం డిపెండ్ అవుతుంది. ఫంగి మెడిసిన్స్ తయారీలో ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు పాయిజనస్ అండ్ హార్మ్ఫుల్ కూడా. సూర్యశక్తి, క్లోరోఫిల్, వాటర్, కార్బన్ డయాక్సైడ్ వీటన్నింటితో గ్లూకోజ్ తయారు చేయడానికి మొక్కలు ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయని మనకు తెలిసింది కదా పిల్లలు.
ఇప్పుడు మనం చిన్న ఇంటర్వెల్ తీసుకుని ఎంజాయ్ చేద్దామా? ఒక చిన్న puzzle. Which room has no door or windows? Correct, mushroom, a fungi. <laughs> ఇంకో తెలివైన ప్రశ్న. What runs all the time but never gets tired? Yes, it is water, నీరు. ఇంకొకటి, what kind of tree has hands? Correct, palm tree. Good. సరే పిల్లలు, ఒకటి చెప్పాలంటే చెట్లు మొక్కలు మనకి ఎంతో యూస్ఫుల్. ఎందుకంటే అవి మనకి ఆహారంతో పాటు గాలిని కూడా ఇస్తాయి కాబట్టి. అందుకే మనం చెట్లని బాగా నాటుదాం, ఎక్కువగా నాటుదాం, ఇంకా వాటిని చక్కగా పెంచి కాపాడదాం. సరేనా?